హాయ్ ఫ్రెండ్స్, కొత్త రేషన్ కార్డులు ప్రజలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. ఎవరికైతే కొత్త రేషన్ కార్డు లేదో వాళ్ళందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అండి. మరి ఎలా మీరు అప్లై చేసుకోవాలి, ఏ పత్రాలు ఉండాలో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా అయితే ఆ వీడియో అనేది చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. పక్కన ఉన్న bell icon all symbol button గంట సింబల్ నొక్కండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్ట్ అప్ అవుతుంది, అందరికీ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇక ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలో రాష్ట్ర ప్రజలందరికీ కొత్తగా ఎవరికైతే పెళ్ళయిందో వారందరికీ కూడా ఇప్పుడు అప్లై చేసుకొని మీరు కొత్త రేషన్ కార్డులు అయితే పొందొచ్చండి. ఇక మీకు ఆధార్ కార్డు అయితే ఉండాలి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఆధార్ కార్డు ప్రాథమికంగా తీసుకుంటే ఆధార్ కార్డు, మళ్ళీ మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, మీరు రిజిస్ట్రేషన్ కార్యాలయకి వెళ్ళి తీసుకొచ్చుకొని మీరు ఈ రెండు ఆధార్ కార్డు, మీ మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని మీకు కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి. అలాగే పాత వారు కూడా మీరు ఏమన్నా కొంతమంది అందులో నుంచి రేషన్ కార్డు నుంచి మీరు వద్దనుకున్న వాళ్ళు వేరే సపరేట్గా కూడా తీసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడే తీసుకోవచ్చు. అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడైతే వెరిఫికేషన్స్ అయితే రేషన్ కార్డులు అయితే చేస్తున్నారండి, తనిఖీ చేస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా కరెక్ట్గా అయితే రేషన్ కార్డులు ఇవ్వాలనేసి నిర్ణయం అయితే చేశారు. లైక్ చేయండి. Thank.